స్వామి స్వామి అనుగ్రహం చూడండి పోలీస్ వాళ్ళు ఎట్టి పరిస్థితిలో పోనీయం అని చెప్పారు నిజంగా రోజు ఒక గొప్ప అదృష్టం మాతోని మా చంద్రశేఖర్ పిల్లడి గారు మీరందరూ వచ్చి పోలీస్ వాళ్ళతో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ తో మాట్లాడి రోజు ఈ అమ్మకు పైకి ఎక్కడానికి అనుమతి వచ్చింది స్వామి శబరిమల కొండకి ఎక్కుతుంది స్వామి ప్రపంచంలో మొట్టమొదటిసారి ఇరుముడుతోని ఈ బంగారు తల్లి శబరిమలకి ఎక్కుతుంది స్వామి అయ్యప్ప ప్రతి ఒక్కరిని నేను శబరిమలతో ఇక్కడ మీ అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను దయచేసి ఈ గోమాతను కాపాడదాము గోరక్ష ఎందుకంటే దేశం వ్యాపారంగా అభం శుభం తెలియని ఈ గోవులు దాదాపు యాభై వేల నుంచి లక్ష హౌలు అతి కిరాతకంగా చంపేస్తున్నారు ఈ గోవు లేకపోతే మన మనుగడ లేదు ఈ గోవు లేకపోతే సనాతన ధర్మం లేదు ఈ గోవు లేకపోతే ఈ భూమి లేదు ఈ భూమి ఆరోగ్యకరంగా మంచి పంటలు అందించాలంటే ఈ గోమాత కావాలి స్వామి దేశీవాళి ఆవులు ఈ దేశీవాళి ఆవులను కాపాడితే మన దేశం సుభిచ్చంగా ఉంటుంది ఈ ఆవుకు ఓ మతం లేదు ఓ కులం లేదు ఈ పార్టీ లేదు ఈ ఆవు అందరిది ఈ ఆవు బాగుంటే విశ్వం బాగుంటుంది స్వామి అలాంటి విశ్వమాతతోని ఈ రోజు పాదయాత్ర చేసే అదృష్టం కొందరు స్వాములకు దొరికిన స్వామి అయినా లక్షల మంది అయ్యప్పలు ఈ ఆవు ఎలా నడుస్తుంది అని ఎదురు చూస్తున్నారు ఖచ్చితంగా స్వామి ఈ ఆవు శబరిమలకి వెళ్తుంది స్వామి సంతోషం స్వామి అయ్యప్ప అయ్యప్ప ఈ స్వామి గోలను కాపాడు స్వామి మాకు ఇంత భాగ్యాన్ని ఇచ్చినందుకు మా జీవితకాలం దాదాపు ముప్పై రెండు సంవత్సరాలుగా అయ్యప్ప దీక్ష చేస్తున్నాం స్వామి ఏది కోరుకుంటే నా స్వామి అది ఇచ్చిండు ఈ రోజు కోరుకునే ఈ అమ్మను శబరిమలకి తీసుకెళ్లాలని చెప్పి గోటువంటి స్వామి ఈ అమ్మ ఈ రోజు శబరిమలకి ఎక్కువ స్వామి మనందరం అదృష్టం స్వామి ఈ రోజు వచ్చిన ప్రతి ఒక్కరు అదృష్టవంతులు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు అదృష్టవంతులు స్వామి ఈ గోమాత పక్కలే దేవతా స్వరూపమైన ఈ గోవు రోజు శబరిమల కోటకు స్వామి స్వామి